నమస్కారం ఫ్రెండ్స్, అందరు బాగుంటారు. ఈరోజు అయితే రొయ్యల కూర ఎట్లా చేసుకున్నాలో చూపిస్తాం చూడండి. గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాలం అయితే పెట్టుకునండి. తర్వాత అయితే 2 లేదా 3 స్పూన్లు అయితే నూనె అయితే పోసుకునండి. నూనె ఇటెక్కిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసుకోండి. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి అయితే చిన్నగా తరిగి పెట్టుకున్న అయితే ఉల్లిగడ్డలు అయితే వేసుకునండి. కొంచెం ఉల్లిగడ్డలు వచ్చేసి కలర్ అయితే రావాలా, కలర్ వచ్చేంత వరకు అయితే బాగా అయితే వేపుకోనండి. వీడియోలో చూపించేటట్లు మా అమ్మ చూపించేటట్లు అయితే వేపుకోనండి. తర్వాత అయితే అల్లము, ఎల్లిపాయలు, కొత్తిమీర వేసుకొని కాసి మిక్సీలోనే పేస్ట్ అయితే పెట్టుకునండి. ఫ్రెష్ పేస్ట్ అయితే దాంట్లోకి అయితే వేసుకునండి. ఇంకా వేసుకొని కాసి దాన్ని కూడా కొంచెంసేపు అయితే మా అమ్మ చూపించేటట్టుగా అయితే బాగా అయితే దాన్ని వేపించుకునండి. అల్లము ఎల్లిపాయలు అయితే వాసన అనేది పోవాలి చూడండి. ఇంకా మనం కొత్తిమీర వేసాం కాబట్టి మంచి వాసన అయితే వస్తుంది కూర. ఇంకా అట్లయితే వేపించుకున్న తర్వాత దాంట్లోకి ఇక్కడ మా అమ్మ చూపిస్తుంది చూడండి. ఒక 2 లేదా 3 చీలికలు అయితే కట్ చేసుకొని కాసి పచ్చిమిరపకాయలు అయితే వేసుకునండి. ఇంకా తర్వాత కొన్ని టమాటా పండ్లు కూడా వేసుకొని కాసి అయితే కలుపుకొని అయితే మంచిగా అయితే మగ్గాలి చూడండి. టమాటా పండ్లు పచ్చిమిరపకాయలు అయితే కొంచెం అనేది మనకి మెత్తగా అయితే కావాలన్నమాట. ఇంకా అప్పటి వరకు అయితే బాగా అయితే వేపుకునండి. ఇంకొకటి ఏంటిదంటే మీరు రొయ్యలు అయితే కెన్నగా అయితే కడిగైతే పెట్టుకునండి. అవనేవి కొంచెము వాసన అయితే వస్తుంటావు అనమాట. వాసన రాకోకుండా ఒక 2-3 సార్లు ఒక 5-6 సార్లు అయినా కడుక్కొని పెట్టుకునండి. ఇంక తర్వాత అయితే ఇవి వేగిన తర్వాత ఇట్లా కొంచెం దాంట్లోకి అయితే పసుపు అయితే వేసుకునండి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం అయితే కలుపుకునండి. ఉల్లిగడ్డలకి అయితే బాగా అయితే పట్టే విధంగా అయితే కలుపుకునండి పసుపును కూడా. ఇంకా ఈడైతే మేము రొయ్యలు అయితే చూపిస్తుండదు చూడండి. బాగా శుభ్రంగా అయితే కడిగి పెట్టుకున్న రొయ్యలు అనమాట. అవి వచ్చేసి కిలో ఉండవి. ఇంక ఈడైతే మంచిగా అయితే ఉల్లిగడ్డలు కూడా ఏగేవి చూడండి. ఇంకా అట్లా వేగిన తర్వాత అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలు అయితే వేసి మంచిగా అయితే మగ్గించుకునండి. చూడండి ఈ విధంగా అయితే మా అమ్మ చూపించేటట్టుగా అయితే మీరైతే మంచిగా అయితే వేసుకొని కాసి అయితే కలుపుకునండి. తర్వాత అయితే మనం దీంట్లోకి అయితే నీళ్ళు పోయాల్సిన అవసరమే లేదనమాట. చూడండి రొయ్యల నుంచి వాటర్ అయితే ఎట్లా రిలీజ్ అయ్యి ఉన్నాయి. ఇంక తర్వాత అయితే దీంట్లోకి అయితే ఉప్పు అయితే వేసుకునండి. మీ రుచికి తగినంత ఉప్పు వేసుకొని కాసి అయితే దాన్ని ఒకసారి అయితే మంచిగా అయితే కలుపుకోనండి. చూసారా, ఇంక వీడియోలో చూపించేటట్లయితే మంచిగా అయితే వాటిని అయితే కలుపుకుంటూ అయితే మగ్గించుకునండి. చాలామంది రొయ్యలు అయితే వాసన అయితే వస్తాయి అనేది తినరనమాట. ఆ వాసన ఎట్లొస్తుంది అంటే మనము కొనుక్కున్నప్పుడైతే వాటిని మంచిగా ఉప్పు అలానే ఇంకా పసుపు పొడి వేసుకొని అయితే కడుక్కునాలన్నమాట. మరసంగా కడుక్కుంటే మనకు అనేది వాటి అయితే వాసన అయితే రాదనమాట. ఇంక చూసారా ఇట్లా మంచిగా అయితే మగ్గించుకున్న తర్వాత కారం అయితే వేసుకోనండి. మీరు ఎంతైతే కారం అయితే తింటారో అంత అయితే వేసుకోనండి. మేము వచ్చేసి అయితే 2.5 స్పూన్లు అయితే వేసుకున్నామన్నమాట కారం. ఇంకా తర్వాత అయితే దీంట్లోకి అట్లనే ఇంకా ధనియాల పొడి అయితే వేసుకునండి. ఒక స్పూన్ వేసుకొని కాసి అయితే మంచిగా అయితే ఆ రొయ్యలకైతే పట్టే విధంగా అయితే వాటిని అయితే మంచిగా అయితే కలుపుకునాలన్నమాట. చూసారా ఇట్లయితే వాటిని అయితే మొత్తం ఇంకా కలుపుకోనండి. చూసారా మనం ఫస్ట్కి వెళ్ళి అయితే అసలు వాటర్ అనేది వేసుకోలేదన్నమాట. ఇంకా రొయ్యల నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం ద్వారా రొయ్యల నుంచి మనకు వచ్చేసి వాటర్ అయితే రిలీజ్ అయితే అయినాయి అన్నమాట. ఈడొచ్చేసి కారం ఏమైనా ఉప్పు అయ్యిందో లేదో అని టేస్ట్ అయితే చూసుకోండి. మా అమ్మ అయితే ఇక్కడైతే చూస్తుంది అనమాట. సూపర్ అండి సూపర్ అయితే అన్నీ కరెక్ట్గా సూట్ అయ్యాయంట.
మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి రొయ్యలు అనేది మెత్తబడేంత వరకు అయితే ఉడికించుకుంటే మనకు ఎంతో రుచికరమైన రొయ్యల కూర అయితే మనకు తయారైతే అవుతుంది అనమాట. లాస్ట్లో ఇష్టం ఉంటే కొత్తిమీర కూడా వేసుకునవచ్చు. మీరైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. Face bye.